హాయ్ అండి, Chandu farms నుంచి తెప్పించామండి. ఆ, సోనాలి మరి కడక్నాథ్ ఒక యాభై, సోనాలి ఒక యాభై,
అసలు.
అసీల్ ఒక యాభై తెప్పించామండి. పిల్ల అయితే క్వాలిటీ చాలా బాగుందండి, చూడొచ్చు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చందుని, Chandu farm నుంచి మాట్లాడుతున్నాను. ఇవన్నీ వచ్చేసి సామర్లకోట అయితే పంపించామండి, రాజమండ్రి దగ్గర. అసీలు, సోనాలి, అలాగే కడక్నాథ్ అన్నీ కలిపి ఒక నూట యాభై పిల్లలు అయితే పంపించాము. బ్రదర్ అయితే శాంపుల్ పర్పస్ ఇవన్నీ కూడా తీసుకున్నారు. మళ్ళీ ఫర్దర్గా ఎక్కువ తీసుకోవాలంటే కనుక ఏ బ్రీడ్ అయితే బాగుందో అవన్నీ కూడా చూసి తీసుకుంటానని చెప్పి మొత్తం నూట యాభై పిల్లలు కలిపి తీసుకున్నారు. ఎవరికైనా కూడా మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఎక్కడికైనా కూడా వన్ డే పిల్లల కాడ నుంచి నెల పిల్లలు, అలాగే ఫార్టీ ఫైవ్ డేస్ పిల్లలు అయితే సప్లై చేయడం జరుగుతుంది. బై ట్రైన్ కానీ బై రోడ్ కానీ మీకు ట్రాన్స్పోర్ట్ ఇవ్వడం జరుగుతుందండి. మనం క్వాలిటీగా ఉన్న పిల్లలే మనం ఇవ్వడం జరుగుతుంది. బ్రదర్ అయితే చాలా సంతోషపడ్డారు, ఎందుకంటే ఆయన ఒక పిల్ల కూడా డ్యామేజ్ కాలేదని, చాలా బాగున్నాయి క్వాలిటీ అన్నారు. మనం ఫర్దర్గా ఏంటంటే మీ బ్రూడింగ్ ఎలా చేసుకోవాలో అన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. చాలామంది భయపడుతూ ఉన్నారు, ఎక్కడ భయపడాల్సిన అవసరం లేదండి. బ్రూడింగ్ అంతా కూడా నేను చెప్తాను, మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు వన్ డే పిల్లలైనా కూడా. అలాగే మీకు ఏంటంటే మన <clears throat> మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ ఎవరైతే ఇప్పుడు వరకు సబ్స్క్రైబ్ చేయలేదో వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you.